जिस पर पड़ी वो सहाबी, मेरे मौला कायनात की नजर जिस पर पड़ी वो कौन है? समाज फरमाए। इस बात मदीना वाच कंपनी के अधिनेता हमारे इंतियाज भाई मेरे सरकार मीरा मोहिउद्दीन शाह कादरी अम्मा जान के संदल में शामिल हुए हैं। उनके लिए दुआ है, सरकार की नजर करम है, उनका भी अकीदा देखिए। सुहानी सुबह लिख देना, सुहानी शाम लिख देना, सुहानी सुबह लिख देना, सुहानी शाम लिख देना, मैं उनको चाहता हूँ बस यही पैगाम लिख देना, मैं उनको चाहता हूँ बस यही पैगाम लिख देना, सुहानी सुबह लिख देना, सुहानी शाम लिख देना, सुहानी सुबह चाहता हूँ बस यही पैगाम लिख देना, अली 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 मौला।
ఈరోజు హజరత్ సయ్యద్ మీరా మొహిద్దీన్ షా ఖాదరి 82వ గంధ మహోత్సవం సందర్భంగా మేము మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ గారి పిలుపు మేరకు ఎంతో ఆయన వచ్చారు. ఆయనకి మరీ మరీ మేము కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆయన నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ 82వ గంధ మహోత్సవంలో భక్తులందరూ వేలాది మంది భక్తులు వస్తున్నారు. ఆ భక్తులు కూడా 1000 మందికి అన్నదానం కార్యక్రమం చేశాము. రేపు కూడా గొప్ప కవ్వాలి ప్రోగ్రాం ఉంది. కవ్వాలి ప్రోగ్రాం తర్వాత ఎల్లుండి తహలీల్ ఫాతిహా ఉంది. రేపు కూడా ఒక 1000 మంది భోజనాలు అరేంజ్ చేస్తున్నాం. తహలీల్ ఫాతిహా కూడా 1000 మంది భోజనాలు అరేంజ్ చేస్తున్నాం. అందరూ ప్రజల హిందూ ముస్లిం ఐక్యతగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మేము కోరుకుంటున్నాం.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన మన్సూర్ నగర్లో దర్గా మఠ కోటమిట్టలో ఉండే దర్గాలో శ్రీ హజరత్ సయ్యద్ మీరా మొహిద్దీన్ షా ఖాదరి దర్గాలో ఈరోజు మనం ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఈరోజు ఈయన 82వ జన్మదిన శుభాకాంక్షలతో మనం ఇక్కడ అందరం చేరవడం జరిగింది. ఇక్కడ ఎంత అద్భుతంగా వేలాది మంది వస్తుంటే ఎంత నమ్మకం లేకపోతే పబ్లిక్కి వస్తున్నారు. కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ వచ్చి వాళ్ళు వాళ్ళ ఇది చెప్పుకొని ఆ దువా చేసుకుంటున్నారు. ప్రతి సంవత్సరం ఇలాగనే వస్తున్నారు. ఈ సంవత్సరం అయితే చాలా బాగా మన జాఫర్ భాయ్ వాళ్ళు సెట్ చేసి, ఈ కొత్త కమిటీ ఎలాగా ఎంత బాగా సెట్ చేసిందంటే, ఒక్కొక్క రోజు ఒక కార్యక్రమం అని చెప్పేసి 3 రోజుల వరకు, ఈరోజు వచ్చేసి అన్నదానము మరియు దువా అవన్నీ జరుగుతుంది. అదేవిధంగా రేపు కవాలీ ప్రోగ్రాము బయట ఊర్లో, బయట పెద్ద పెద్ద స్టేట్ల నుంచి పిలిపించి చాలా గొప్పగా, నెల్లూరులో ఇంతవరకు లేనిది అంత పెద్ద ఇది రేపు కవాలీ ప్రోగ్రామ్ ఉందంటే నెల్లూరు వాళ్ళందరూ ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేయవచ్చు. అది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది ఆ ప్రోగ్రాము. అదేవిధంగా రేపు కూడా అన్నదానం కూడా 1000 మందిని పెట్టున్నారు. అదేవిధంగా ఎల్లుండి కూడా సేమ్ కార్యక్రమం, మళ్ళా ఇంకో ప్రోగ్రాంతో అప్పుడు 1000 మందిని ఇక్కడ అన్నదానం చేసి, ఏమంటే అందరూ సంతోషంగా ఉండాలా, అందరికీ కడుపు నిండుగా భోజనం పెట్టాలా. అన్ని దాత కన్నా అన్నదాత అనేది ఎంత గొప్ప అని ఎందుకంటారంటే, ప్రతిదానికి లిమిట్ లేదు. నీకు ఆస్తులు ఇస్తా పోతుంటే ఎంతనా తీసుకుంటాడు. ఒక అన్నం అనేది, అరే నాకు చాలే, ఆ కడుపు నిండిపోయింది చాలు అనేది ఒక్క అన్నదాత ఒకటే. అందువల్ల అన్నిటికన్నా అన్నదాత అనేది గొప్పది. అది ఈరోజు ఎంతమందిని పెట్టి భోజనాలు పెడుతుండగా చాలా ఆనందంగా ఉంది. మన జాఫర్ భాయ్ పిలవంగానే మనం రావడం, ఇక్కడ నాకు నువ్వు రావాలా చీఫ్ గెస్ట్గా అని చెప్పారు, వచ్చాము. ఇక్కడ అందరూ దువా కూడా తీసుకున్నాం, చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి నేను దర్గాకి వస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరినీ తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు.